నమస్తే అండి. ఈరోజు మనం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే జామును చేసుకోబోతున్నాం. అందుకోసంగా మామిడికాయలు, బెల్లం తీసి పెట్టుకున్నాము. వీటితో జాము చేయబోతున్నాం. మనం కడిగి పెట్టుకున్న పచ్చి మామిడికాయని పీలర్తో చర్మాన్ని శుభ్రంగా తీసేసుకోవాలి. ఆ విధంగా పై చర్మాన్ని అంతా ఆ విధంగా తీసేయాలి పీలర్తో. మామిడికాయ పైనుండే చర్మాన్ని పీలర్తో ఆ విధంగా మొత్తం తీసేసి చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మామిడికాయని కట్ చేసి పెట్టుకోవాలి. మనం కట్ చేసి పెట్టిన పచ్చి మామిడికాయ ముక్కల్ని మిక్సీలో వేసుకోవాలి. చూడండి, మామిడికాయని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం. జామ్ కోసంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా వేసుకోవాలి. దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక కప్పు మామిడికాయ తురుము తీసి పెట్టుకున్నాం, ఒక కప్పు బెల్లం తీసి పెట్టుకున్నాం. ఇవి రెండు తీసి పెట్టుకుంటే మనం త్వరగా జామ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు జామ్ చేసుకోవాలంటే ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టేసి మనం మిక్సీలో వేసి పెట్టుకున్నాం మామిడికాయ తురుము అందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చిన్న మంట పైన ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాలు ఉడికించుకున్నాం. మనం తీసి పెట్టుకున్న కప్పు బెల్లాన్ని అందులో వేసి కలుపుకోవాలి. ఈ బెల్లాన్ని మామిడికాయ తురుములో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుములో బెల్లం బాగా కరిగేలాగా కలుపుకోవాలి. ఈ వేసవి కాలంలో మనకు ఎక్కువ ఈ మామిడికాయలు దొరుకుతాయి. పిల్లలు జామ్ అంటే చాలా ఇష్టపడతారు. ఆ పిల్లలకు బయట తెచ్చి పెడుతుంటాం ఫుడ్లో వాటిల్లో. ఆ విధంగా కాకుండా మనం ఇంట్లో ఈ విధంగా చేసుకోగలిగితే ఈ మామిడికాయ బెల్లంతో తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టపడతారు. ఈ బ్రెడ్ తినేటప్పుడు చపాతీ వీటిల్లో వాడుకోవచ్చు, ఆరోగ్యకరమైనది. అందువల్ల ప్రతి ఒక్కరూ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి జాము. చూడండి, ఈ జాము చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. ఇందులో మామిడికాయ, బెల్లం ఇలాంటివన్నీ ఆరోగ్యకరమైనటివి. ఈ పుల్లగా ఉంటుంది కాబట్టి సి విటమిన్ అధికంగా ఉంటుంది. పిల్లలు చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి పిల్లలకి. ఈ బయట తెచ్చుకునే దానికంటే కూడా మనం ఇంట్లో ఈ విధంగా చేసుకునేది కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇలాంటి ప్రతిరోజు చేసి చూపిస్తుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చూడండి, జామ్ రెడీగా వస్తుంది. మనం చెక్ చేసుకుంటే కొంచెం గమ్ములాగా అవుద్ది. చూడండి, ఆ విధంగా చెక్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చూస్తే తినాలనిపిస్తుంది పిల్లలకి. ఈ విధంగా చేసుకోండి. జీర్ణ శక్తి కూడా బాగా పనిచేస్తుంది పిల్లలకి. చూడండి, జామ్ రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి జామ్ని. ఈ జాము ఎక్కువ రోజులు మనకు మన్నిక ఉంటుంది. ఈ చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఉంచి పెట్టుకుంటే మనకు ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆ విధంగా చేసుకోండి. ప్రతిరోజు పిల్లలకు ఈ జామును పెట్టవచ్చు. చూడండి, జామ్ రెడీ అయిపోయింది. ఈ జామును బ్రెడ్ ముక్కలపైన మనం ఏ విధంగా పూసి పిల్లలకు పెడతామో చూడండి, ఆ విధంగా పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. అందులో ఈ జామ్ వచ్చి పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఎందుకంటే మామిడికాయ బెల్లం వేసి కలిపింది కాబట్టి రుచికరంగా ఉంటుంది. ఆ విధంగా రెండు కలిపి మధ్యలో పూసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట తెచ్చి పెట్టకుండా పిల్లలకు ఇంట్లో మనం ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కరు చేసుకొని పిల్లలకి ఈ విధంగా బ్రెడ్, చపాతీ వాటిపైన పూసి పెట్టగలిగితే చాలా ఆరోగ్యకరమైనది. ప్రతి ఒక్కరు చేసుకోండి. నమస్తే.